ఈరోజు తప్పదు, అనుభవించక తప్పదు. నువ్వు మాట్లాడిన మాటలు ఇప్పుడే చూసా, ఆ పాతి కాకాని మాట్లాడింది. ఎంత పొగురు. నేను మత్తు పదార్థాలు వాడతానంట, మందు తాగుతానంట, క్లబ్బుల్లో పోయి కూర్చుంటానంట. అసలు అదొకటి. ఆ ముందు వెనక నన్ను సంబోధించటం ఏంటి? ఏందా కొవ్వేంది? ఎట్టున్నావు, ఎట్ట కనిపిస్తున్నావు నీకు? కూలోడు ఒప్పుకుంటాడా నువ్వు మాట్లాడిన మాట? నన్ను మాట్లాడిన మాటలు కూలోడు ఒప్పుకుంటాడా? దోనబోడు ఒప్పుకుంటాడా? కొవ్వు, అది కొవ్వు, ఫ్యాట్. 2 సార్లు బేరియాటిక్ ఆపరేషన్ చేయించుకున్నాను, 2 సార్లు బేరియాటిక్ అయినా తగ్గలేదు. ఏం చేస్తాం ఇప్పుడు? ఆ కేరళలో కావాలి తగ్గించుకోవాలని పోయినాడు, ఇప్పుడు దొరికాడు.
కొంచెం వెనక్కి తేండి
టీవీల్లో, పత్రికల్లో, సాక్షి పత్రికల్లో కూడా చూశా,
రాజన్న, కొంచెం వెనక్కి కెమెరా.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కేరళలో దొరికాడు అని సాక్షి పత్రికలో. కేరళలో ఏదో ఆయన స్వేద తీర్చుకుంటుంటే పోలీసులు అరెస్ట్ చేశారంట. ఎక్కడో మసాజ్ సెంటర్లో ఉన్నాడని చెప్పి సమాచారం. సోషల్ మీడియా అంతా బాడీ మసాజ్ సెంటర్లో దొరికాడని. ఇంచుమించు ఈ 55 రోజులు ఆయన అజ్ఞాతవాసం, ఇప్పుడు ఈ రోజు నుంచి అరణ్యవాసం, జైలు వాసం. నేనేమంటానంటే, నిన్న కూడా ఏదో వైసీపీ నాయకులు మా కాకాని మీద అక్రమ కేసులు అని చెప్పి, నేను ఒకటే ఒక అడుగుతున్నా, కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధం లేకుండా 60,000 చిల్లర టన్నులు అని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. అక్రమంగా తవ్విన క్వార్ట్జ్ వరదాపురం రుస్తుం మైన్లో, మొగళ్ళూరులో, నీ తోడేరు స్టాక్, ఇవన్నీ డేగపూడి మొత్తం మైనింగ్ లీజ్ లేకుండా, కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రికి సంబంధం లేకుండా పొదలకూరు మండలంలో ఆయన ఊర్లో కూడా ఇల్లీగల్ స్టాక్ పెట్టే దమ్ము ఎవరికైనా ఉందా? ఆయన అరాచకాలకి ఇదొక ముక్క. ఎన్ని నువ్వు 5 ఏళ్లలో ఎన్ని చేసావు? అంతకుముందు ఏం చేసావు? 14లో ఏం చేసావు? పాపాలు అనుభవించక తప్పదు, చేసిన పాపాలు. మా వాళ్ళని ఎంతమందికి జైలుకి పంపించావు? వాళ్ళకి భార్య బిడ్డలు, నీకు భార్య బిడ్డలు. తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని పంపించావు, తప్పుడు కేసులు పెట్టి. బట్ నువ్వు తప్పుడు పనులు చేసి ఆయన జైలుకి పంపించడం అన్యాయం అంటే ఎట్లా? ఇప్పుడు ఇక్కడున్న అయ్యగారిపాలెం ప్రసాద్ 64 రోజులు ఉన్నాయంట జైల్లో. ఆయనకి భార్య బిడ్డలు లేదా? ఏం తప్పు చేశాడు? ఒక జర్నలిస్టు నీ మీద ఏదైనా ఒక ఐటెం రాస్తే జైల్లో పెడతావా? ఒక పెంచల స్వామి తమ్ముడు ప్రసాద్ జైల్లో పెడతావా? ఒక నేదురుపల్లిలో గిరిజను జైల్లో పెడతావా?
ఆయనకి సపోర్ట్ అని గ్రామ నాయకుడిని జైల్లో పెడతావా? మస్తాన్ బాబుని వేధిస్తావా? మండల పార్టీ అధ్యక్షుడిని నా మీద 18 కేసులు పెడతావా? అక్కడ నల్లపాలెంలో 16 ఎకరాలు సంపంగి తోటకు పైప్ లైన్ కట్ చేయించేసి బీడు పెట్టిస్తావా? అక్కడ కోడూరు చనపల్లిపాలెంలో 16 ఎకరాలు రొయ్యలు 1.5 కోటి రొయ్యలు సముద్రంలోకి వదిలిపెట్టించేస్తావా ఫారెస్ట్ అని చెప్పి? ఎంతమందిని జైలుకి పంపించావు? సర్వేపల్లిలో, పొదలకూరులో వైశ్యులు ఉన్నారు, వాళ్ళు వ్యాపారస్తులు. వాళ్ళు 16 మందిని వాళ్ళు ఏందో ఆ కొట్టు ఆ షాప్కి ఏదో ముందు ఏదో తెరలేశారంట, షట్టర్స్ వేశారంట, దానికి 14 రోజులు జైల్లో పెట్టాడు. 16 మంది శెట్టిగాళ్ళని వైశ్యుల్ని 14 రోజులు జైల్లో పెట్టాడు. నీ పొదలకూరులో, నీ ఊర్లో ఇది ఇటువంటి దారుణాలు ఎప్పుడు మనం చూడలే. అందుకని ఆ దేవుడు ఉన్నాడు, అనుభవిస్తాడు. న్యాయస్థానాలు ముందున్నాయి. నేనేం మాట్లాడినా, నీ మనిషి, నీ వాళ్ళు, నీ పార్టీ వాళ్ళు ఏం మాట్లాడినా అక్కడ న్యాయస్థానాలు ఉన్నాయి. నువ్వు చేసిన పాపాలు చిట్టాలు ఉన్నాయి. ఇంకా భగవంతుడే నిర్ణయిస్తాడు, న్యాయస్థానాలే నిర్ణయిస్తాడు.